శ్రీ గురుభ్యో నమః. విజయవాడ నుంచి గాయత్రి గారు ఫోన్ చేశారు. క్షమించాలి, మెసేజ్ పంపించారు. ఏంటంటే, గ్రహ పరిహార పూజలు తలా ఒక రకంగా చెబుతూ ఉన్నారు, ఏది ఆచరించాలి, తర్వాత ఆచరించడం వల్ల ఫలితం ఎంతవరకు ఉంటుంది, తర్వాత మహర్దశలు, శని మహర్దశ, రాహు మహర్దశ బాగోలేనప్పుడు ఎంత పరిహారాలు చెయ్యాలి అనేది ఎట్లా తెలుస్తుంది? ఇవన్నీ కూడా చాలా విలువైనటువంటి ప్రశ్నలే. దాంట్లో మొదటిది అంటే తలా ఒక రకంగా చెప్తున్నారు. ఆ తలా ఒక రకంగా అనేటువంటిది మీరు బాగా గమనిస్తే ఈ మధ్య కాలంలో ఈ యూట్యూబ్ ఛానల్స్లో నాలాంటి వాళ్ళు, ఇంకా వేరే వాళ్ళు, వేరే వాళ్ళు తలా ఒక రకంగా చెబుతున్నటువంటి మాట వాస్తవమే అయినప్పటికీ కూడా మీకంటూ ఒక విశ్వాసం ఉన్నటువంటి ఈ బ్రాహ్మణుడో లేదా పండితుడో ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళ మాట సహజంగా మీరు వింటూ ఉంటారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ పరిహారం అంటే వాళ్ళ ద్వారా మీరు పరిహారం, తగిన పరిహారాన్ని తెలుసుకొని చేయడం అనేటువంటిది మంచి పద్ధతి. ఎందుకు మంచి పద్ధతి అంటే వారు మీ ఆర్థిక పరిస్థితి, మీ మనస్తత్వము, మిగిలినటువంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని చెప్తారు. అంటే దాదాపు ఒక ఫ్యామిలీ డాక్టర్ లాంటి వాడు అని చెప్పచ్చు. కాబట్టి మీరు ఆ విధంగా ఆచరించడం చాలా మంచిది. తర్వాత ఈ పరిహార పూజల వల్ల ఫలితం ఎంతవరకు ఉంటుంది? ఫలితం విషయానికి వస్తే నేను ఒక విషయం చెప్తాను. ఎవరికో గ్రహచారం బాగలేనప్పుడు మనం ఓ 12 వారాలు ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేసుకోండి, లేదా 41 రోజులు ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేసుకోండి, ఇట్లా మనం చెప్పామనుకోండి, అట్లా చేస్తూ ఉంటారు. అయితే నేను చాలామందిని గమనించాను, 40 రోజులు ప్రదక్షిణ చేసుకున్న తరువాత 41వ రోజు, 42వ రోజు ఆ గుడి దరిదాపుల్లో ఆ వ్యక్తి ఉండడు. ఒక 12 రోజులు 12 వారాలు ప్రదక్షిణ చేసుకున్న తర్వాత 12 వారాల తర్వాత ఎక్కడ ఎప్పుడు కూడా మళ్ళీ ఆ వ్యక్తి మనకు దేవాలయాల దగ్గర కనిపించడు. బాగా గమనించండి, ఇలాంటి వాడికి పరిహారం జరుగుతుందంటారా? వాడి మనస్సులో అంటే ఇక్కడ నేను ఒక మాట అంటే ఇబ్బంది అవుతుందేమో, ఒక పశువును తీసుకొచ్చి, ఒక గేదెను తీసుకొచ్చి మన ఇంటి దగ్గర నుంచి పొలానికి నడిచేటువంటి మార్గాన్ని 10 రోజులు చూపిస్తే 11వ రోజు ఖచ్చితంగా అది ఇంటికి వస్తుంది. అంటే మన బుద్ధి, మన మనస్సు, మన శరీరము ఒక పశువు కంటే హీనమండి. 40 రోజులు ప్రదక్షిణ చేసిన 41 రోజు గుడికి వెళ్ళాలనిపించలే. 19 వారాలు తిరిగిన 19వ తర్వాత మనకు చదవాలనిపించట్లేదు, గుడికి వెళ్ళాలనిపించట్లేదు. ఇలాంటి వాళ్ళకి నిజంగా దోష పరిహారం జరుగుతుందా అంటే సహజంగా అతనికి భక్తి ఉండాలి, భక్తుడై ఉండాలి. మీరు బాగా గమనిస్తే ఒక 50 సంవత్సరాల క్రితం మీకు ఎక్కడ కూడా ఈ నవగ్రహాల పూజలు కానీ దీనికి సంబంధించిన భయాలు కానీ ఎక్కడ ఎప్పుడు కనిపించలేదు. ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతున్నాయి. కారణం ఏమిటి అంటే 50 సంవత్సరాల క్రితం ప్రతి ఇంట్లో తప్పకుండా దేవతార్చన ఉండేది. వాళ్ళకి సంబంధించిన ఒక పండితుడో ఎవరైతే పురోహితుడో ఉండేవారు. వాళ్ళకి సంబంధించిన పూజలు పునస్కారాలు చెబుతూ ఉండేది. దానము, ధర్మము, పూజ. అసలు పరిహారం అంటేనే దేనికోసం చేస్తాం? పూజ దేనికోసం చేస్తాం? పుణ్యం కోసం చేస్తాం. పరిహారం అంటేనే పుణ్యం సంపాదించుకోవడం కోసం చేసేటువంటి ఒక ప్రక్రియ, ఒక కార్యక్రమం అన్నట్టు. ఎందుకు పుణ్యం కావాలి అంటే, ఏదైనా ఒక కార్యక్రమం నెరవేరింది అంటే ఒకతనికి జాబ్ వచ్చింది, ఇంకొకతనికి రాలేదు. వచ్చిన వాడి గురించి మీరేం మాట్లాడతారు? వాడు అదృష్టవంతుడు, రానివాడు దురదృష్టవంతుడు. దురదృష్టం అదృష్టాలు దేని మీద ఆధారపడి ఉంటాయి? తప్పకుండా పుణ్య పాపాల మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి గతంలో నువ్వు చేసుకున్నావో చేసుకోలేదో ఆ కర్మని ఇప్పుడు అనుభవిస్తున్నావు కాబట్టి తద్వారా ఇప్పుడు నువ్వు ఆ రకమైనటువంటి దోషాన్ని, ఆ ఫలితాన్ని, దుష్ఫలితాన్ని పొందుతున్నావు కాబట్టి, అది నువ్వు దురదృష్టంగా భావిస్తున్నావు కాబట్టి, ఈ దురదృష్టం తొలగిపోయి నీకు అదృష్టం కలగాలంటే నువ్వు పుణ్యం చేసుకోవాలి. కాబట్టి ఆ పుణ్యం చేసుకునే ప్రక్రియనే దోష పరిహారాల పేరు మీద, గ్రహ దోష పరిహారాల పేరు మీద మనం పూజలు చేస్తాం. ఉదాహరణకి మీకు శని బాగలేదు అంటే చేసేటటువంటి శ్రద్ధతో చేసేటువంటి పూజలు ఏవైతే ఉంటాయో, ప్రతిరోజు లేచి మీ దగ్గర ఉన్న దేవాలయంలో కాస్త మీరు పూజ చేసుకోండి అంటే ఎంతమంది వెళ్ళగలుగుతున్నారు? అంటే గ్రహాలకు భయపడినట్లుగా దేవుడికి భయపడట్లేదు, భక్తిని కూడా ప్రకటించట్లేదు. కనుక ఈ మధ్యకాలంలో ఇవి ఎక్కువైపోయినాయి. అంటే ఈ పూజలన్నీ దేనికోసం అంటే పుణ్యం సంపాదించుకోవడం కోసం చేసే పూజలు. వాటిని మీరు ఎంత చేయగలిగితే అంత చేయాలి, ఎంత శ్రద్ధగా చేయగలిగితే అంత శ్రద్ధగా చేయాలి. ఆ సమయంలో ఆ పేరు మీద ఎన్ని దాన ధర్మాలు చేయగలిగితే అన్ని దాన ధర్మాలు చేయాలి. తద్వారా మీకు ఫలితం ఉంటుందే తప్ప, ఏంటో చెప్పారు కదా, చేశాం కదా అని ఒక ట్రీట్మెంట్ చేసినట్లుగా, లేదంటే ఏదో ఒక లిక్విడ్ వేసి బండలు కడిగితే వెంటనే శుభ్రమైపోతాయి అన్నట్టుగా, ఇన్ని రోజులు పూజ చేశా కాబట్టి నా పరిస్థితులు మారిపోతాయి అన్నట్టుగా అట్లా చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు ఫలితం కనిపించదు. మీరు ముఖ్యంగా భక్తులై ఉండాలి. మీకు ఆరాధ్య దైవం ఒకరై ఉండాలి. తప్పకుండా ప్రతినిత్యం ఆ ఆరాధ్య దైవానికి మీరు సేవ చేస్తూ ఉండాలి. దానివల్లనే దాదాపు 60% గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇంకా అధికంగా ఉన్నటువంటి గ్రహ దోషాల కోసం మాత్రమే మనం ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉంటాం. తర్వాత అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, శని రాహు మహర్దశలు కలిగినప్పుడు ఎలాంటి పూజలు చేయాలి? వీరు అడిగిన ప్రశ్న చాలా సబబైనటువంటి ప్రశ్న. ఎందుకోసం అనంటే, శని రాహు మహర్దశలు 18-19 సంవత్సరాలు ఉంటాయి. అన్ని సంవత్సరాలు ఎన్నని యజ్ఞాలు చేస్తాం, ఎన్నని దాన ధర్మాలు చేస్తాం, 19 సంవత్సరాలు ఎట్లా చేయగలుగుతాం? కాబట్టి జ్యోతిష్ శాస్త్రం అంగీకరించినటువంటివి కొన్ని ఉన్నాయి. అంటే పరిహార స్తోత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ జ్యోతిష్ శాస్త్రం అంగీకరించినటువంటి పరిహార మంత్రం, పరిహార స్తోత్రం ఒక్కటే ఒక్కటున్నది, అది విష్ణు సహస్రనామం. అందరు వేద పండితులు, జ్యోతిష్ శాస్త్ర పండితులు అంగీకరించారు. ఏమనంటే, విష్ణు సహస్రనామం అనేటువంటిది ఏదైతే ఉందో అది ఒక 100 ఔషధాలతో సమానమైనటువంటిది అని చెప్పారు. ఇది అనారోగ్య పరిస్థితుల్లోనూ, గ్రహదోష పరిస్థితుల్లోనూ ఎందుకని విష్ణు సహస్రనామం అంత గొప్పది అనేటువంటి విషయం మరొక ఎప్పుడైనా ఎపిసోడ్లో మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. అది ఒక చాలా పెద్ద విషయం, అది పెద్ద సబ్జెక్ట్ అది. కాబట్టి విష్ణు సహస్రనామాన్ని అంగీకరించారు. అదేవిధంగా అంగీకరించిన ఒక మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని అంగీకరించారు. ఎందుకని ఆ మంత్రాన్ని అంగీకరించారు అనేటువంటిది కూడా పెద్ద విషయమైనప్పటికీ ఇప్పుడు నేను సూక్ష్మంగా కొంత అందిస్తాను. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రం 12 అక్షరాల మంత్రం, ద్వాదశాక్షరి మంత్రం అంటారు. ఈ 12 అక్షరాల్ని జ్యోతిషాస్త్ర పండితులు పెద్దలు చెప్పినటువంటి మాట నేను చెబుతున్నాను. ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క రాశికి సంబంధించింది. కాబట్టి ఈ 12 అక్షరాల్ని మనం అనునిత్యం స్మరణ చేస్తున్నట్లయితే అన్ని రాసుల్లో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడాను అనుకూలమైనటువంటి ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది ఆ వాసుదేవుని యొక్క అనుగ్రహం వలన అని మన పెద్దవాళ్ళు చెప్పారు. కనుక వాసుదేవ మంత్రానికి ఉపదేశం అక్కర్లేదు, ఎవరు దానికి వేరే వేరే ప్రత్యేకమైనటువంటి నియమాలు అక్కర్లేదు. ప్రతిరోజు.